అందరికీ నమస్తే అండి. నేను మీ రామకృష్ణ. మీరు చూస్తున్నది Gold Smith Ramakrishna my YouTube channel. తెలుగింటి ఆడపడుచులకు ఎంతో ప్రథమమైనటువంటి ఆభరణం, ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు బ్యాంగిల్స్ అండి. బంగారం అంటే ఓ అనుబంధం. బంగారం వస్తువు అంటే మన సంస్కృతికి అద్దం పట్టే ఒక ప్రతిబింబం. సో ఆ సాంప్రదాయానికి ఆధునికంగా తయారు చేసినటువంటి ఈ కొత్త రకం గాజుల్ని మీరు ఇప్పుడు చూడబోతున్నారు. సో ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరిదాకా దాకా చూడండి. ఈరోజు ఒక అద్భుతంగా తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ని అయితే మీరు చూడబోతున్నారు. ఇది చాలా స్పెషల్గా తయారైనటువంటి బ్యాంగిల్స్ అండి. చూస్తే మీరు మన సాంప్రదాయానికి ఆధునికతకి ఎంతో అద్దం పట్టేటటువంటి బంగారంతో తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బ్యాంగిల్స్ని చాలా అద్భుతంగా తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. చూడడానికి ఇవి గట్టి గాజుల్లాగే ఉంటాయండి, కానీ మొత్తం మీకు అంతా గుల్లగా అనమాట. తూకం తక్కువలో చాలా అద్భుతంగా తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అన్నమాట ఇవి. సో చూడండి, మీరు చూడడానికి బ్యాంగిల్ అంతా అంత కంప్లీట్గా కూడా అంత హ్యాండ్మేడ్ వర్క్ అనమాట. హ్యాండ్మేడ్ వర్క్ అంటే చాలా క్రియేటివిటీగా చేసిందనమాట. ఈ పైకి వచ్చేటప్పటికి పైనంతా సన్నటి మెల్తీగ వర్కు, ఆ మెల్తీగ మధ్యలో చిన్న చిన్నగా బంగారంతో తయారు చేసినటువంటి చిన్ని పూజలన్నీ డిజైన్ వరుసగా పేర్చుకొని తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అనమాట. ఇవి చాలా అద్భుతంగా రావడం జరిగింది. ఈ మోడల్స్ వచ్చేసి దాదాపు ఒక మేము పని నేర్చుకున్న టైంలోనే ఈ మోడల్స్ ఎక్కువగా చేసేవాళ్ళం అండి. సో ఈ మోడల్స్కి అంత వాల్యూ ఉన్నటువంటి మోడల్స్ అన్నమాట. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తానంటే, మీరు జ్యువెలరీ షాప్లో మీరు ఎక్కడైనా చూసుకుంటే ఇటువంటి మోడలు మీకు అరుదుగా కనిపిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మోడల్స్ కూడా చాలా డెలికేట్గా, తూకం తక్కువలో బాగా హెవీగా కనిపించే విధంగా చేస్తున్నారు. ఇవేంటంటే పర్టికులర్గా ఒక స్పెషల్గా కనిపించేటటువంటి మోడల్ అన్నమాట ఇది. సో ఇవి పాత మోడలే కానీ దానికి ఆధునికతను చేర్చి కొత్తగా చాలా స్పెషల్గా మీరు చూసుకున్నట్లయితే ఈ గాజులు ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ చేసిన అనమాట. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అందంగా తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ మీరు చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ అంతా హ్యాండ్మేడ్ అండి. ఎక్కడా కూడా మిషనరీ ఉపయోగించి చేసింది కాదు. ఈ పైన ఫినిషింగ్ చూసారా ఎంత అద్భుతంగా కనపడుతుందో. సో అలాంటి డిజైన్ అనమాట ఇది. ఈ గాజులు చేతికి ధరిస్తే ఆ గాజులు కదిలినప్పుడు వాటికి వచ్చే మెరుపుకి కంపల్సరీగా అందరూ ఈ గాజుల వంపకే చూస్తారనమాట. అంత అందంగా ఈ చెక్కుడు కానీ ఈ తయారీలో కానీ అంత క్లియర్గా వచ్చినాయి అనమాట ఈ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ చూడటానికి తులంన్నర గాజుల్లాగా ఉంటాయి కానీ తులం లోపు తయారైనటువంటి బ్యాంగిల్స్ అనమాట. ఇలాంటి పనులు ఏంటంటే ఈ బంగారు పని చేసేటటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ని అయితే ఇస్తాయి అనమాట. అంత డిఫరెంట్గా ఈ బ్యాంగిల్స్ అయితే రావడం జరిగింది. ఈ బ్యాంగిల్స్ని మీరు దగ్గరగా చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్లుగా కాదు, డైరెక్ట్గా చూస్తే ఖచ్చితంగా ఇలాంటి మోడలే చేయించుకుంటారనమాట. అంత అంత డిఫరెంట్గా ఉండేటటువంటి మోడల్స్ అండి ఇవి. ఇవి ఒక జత వచ్చేసి తూకం 22 గ్రాములండి. అంటే 11 గ్రాములు ఒక గాజు తయారైందనమాట. సో అంతగా తూకం తక్కువగా మీకు చూడడానికి అంత గట్టి గాజులాగే అనిపిస్తుంది. ఎక్కడ మీకు బెండ్ అవ్వటం కానీ, ఎలా రఫ్ అండ్ టఫ్గా మనం వాడుకున్నా సరే దీని ఫినిషింగ్ కానీ, దీనిలో ఉన్నటువంటి నాజూకుతనం కానీ ఎక్కడా తగ్గే అవకాశమే లేదనమాట. చిన్నతనంలో పని నేర్చుకునేటప్పుడు ఇలాంటి మోడల్స్లోనే చాలా వేరియేషన్ మోడల్స్ని మేము తయారు చేసాం. ఈ తయారు చేసేటప్పుడు కూడా మాకు చాలా తృప్తిగా తయారు చేసాం అనమాట. ఎందుకంటే అనుభవం ఉన్న పని, ఇలాంటి గాజులు ఎన్నో చేసామన్నమాట. ఇలాంటి పని వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఒక కళని ఇంకా నైపుణ్యంగా ఇప్పుడున్నటువంటి మిషనరీతోటి, ఇప్పుడున్నటువంటి మెరుగులో టెక్నాలజీతోటి ఇంకా అందమైన ఫినిషింగ్ అనమాట. ఆ ఫినిషింగ్ వచ్చే విధంగా వీటిని తయారు చేసామండి. మేము ఎంత కష్టపడి చేస్తున్నామో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుద్దండి. సో అదండి ఈరోజు మీరు చూసినటువంటి ఈ బ్యాంగిల్స్, దాని విధానం మీరు అన్నీ చూశారు కదా, ఖచ్చితంగా నచ్చినాయి అనుకుంటాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మునుముందు కూడా ఇంకా మంచి మంచి మోడల్స్ తోటి మేము ముందుకు వస్తాను. నెక్స్ట్ వీక్ ఒక అద్భుతమైనటువంటి మోడల్ అయితే మీరు చూస్తారండి. అంత అద్భుతమైనటువంటి మోడల్ తయారు చేసాము, అది చాలా స్పెషల్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి.